మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rashmika Mandanna Rashmika Mandanna ప్రస్తుతం సినిమా ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ గా కొనసాగుతూ కెరియర్ పరంగా బిజీ అయ్యారు. కేవలం పాన్ ఇండియా సినిమాల్లో మాత్రమే కాకుండా Bollywood సినిమాలలో కూడా నటిస్తూ కెరియర్ పట్ల ఎంతో బిజీగా ఉండే Rashmika Social Media లో కూడా చాలా యాక్టివ్ గా ఉంటూ తనకు సంబంధించిన అన్ని విషయాలను అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. ప్రస్తుతం ఈమె Pushpa రెండు Pushpa రెండు సినిమాతో పాటు కుబేర వంటి తదితర సినిమాలలో నటిస్తూ ఎంతో బిజీగా ఉన్నారు. ఇకపోతే ఎన్టీఆర్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో రాబోయే సినిమాల్లో కూడా ఈమె నటించబోతున్నారని సమాచారం. ఈ విధంగా వరుస పాన్ ఇండియా సినిమాలలో నటిస్తూ ఎంతో బిజీగా గడుపుతున్న Rashmika తాజాగా Social Media వేదికగా మగవారిని సపోర్ట్ చేస్తూ చేసినటువంటి పోస్ట్ ప్రస్తుతం వైరల్ అవుతుంది. మగవారిని కించపరుస్తూ ఒక నెటిజన్ చేసిన ట్వీట్ కి కౌంటర్ ఇస్తూ ఈమె చేసిన పోస్ట్ వైరల్ అవుతుంది. ఇందులో భాగంగా మగాడిని నమ్మడం కంటే భయంకరమైనది మరొకటి లేదనే విషయాన్ని గుర్తు పెట్టుకోండి అంటూ Rashmika Animal Animal cinema scene share చేశారు. ఇక ఈ పోస్టుకు Rashmika స్పందిస్తూ, మూర్ఖుడిని నమ్మడం ఒక భయానకం, మగాళ్లలో చాలామంది మంచి వ్యక్తులు కూడా ఉన్నారు, అలాంటి వారిని నమ్మడం ఎంతో ప్రత్యేకం అంటూ ఈ సందర్భంగా మగవారిని సపోర్ట్ చేస్తూ Rashmika చేసిన ఈ పోస్ట్ ప్రస్తుతం Social Media లో వైరల్ గా మారింది. ఇక Rashmika చేసిన ఈ పోస్ట్ పై పలువురు వివిధ రకాలుగా స్పందిస్తూ కామెంట్లు చేస్తున్నారు. ఇక Rashmika త్వరలోనే Pushpa రెండు సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఈ సినిమా ఆగస్టు పదిహేనో తేదీ విడుదల కాబోతున్న సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.